తెలంగాణ రాష్ట్రంలో విద్యా వ్యవస్థను పూర్తిగా భ్రష్టు పట్టించిన ఏకైక ముఖ్యమంత్రి CM రేవంత్ రెడ్డి అని చెప్పి ABSF పక్షాన నేను డిమాండ్ చేస్తా ఉన్నా, అడుగుతా ఉన్నా. ఎందుకంటే విద్యార్థుల ఓట్లతోటి, విద్యార్థి తల్లిదండ్రుల ఓట్లతోటి ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. వాళ్ళు ఓట్లు వేస్తేనే అది CM రేవంత్ రెడ్డి ఈ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం జరిగింది. మరి ఆయన ముఖ్యమంత్రి అయినాక ఇప్పటి వరకు దాదాపుగా 2 సంవత్సరాలు గడుస్తున్నా కానీ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు దాదాపు దగ్గరకు వచ్చినాయి. అయినా కానీ ఇప్పటి వరకు ఏ ఒక్క విద్యారంగ సమస్య పైన ఏ ఒక్క విద్యార్థి కూడా CM రేవంత్ రెడ్డి న్యాయం చేసిన చరిత్ర లేదు. పూర్తిగా విద్యార్థులకు అన్యాయం చేసిండు, మోసం చేసిండు. ఎందుకంటే మాయ మాటలు చెప్పి గద్దెనెక్కిన CM రేవంత్ రెడ్డి గారు, మీరు ఒక్కసారి విద్యార్థుల పక్షాన ఉండి విద్యార్థుల గురించి ఆలోచించండి. ఎందుకంటే ఎంతో మంది విద్యార్థులు ఈ తెలంగాణ రాష్ట్రంలో మరి ఉమ్మడి వరంగల్ జిల్లాలో చదువుకోవడం జరుగుతుంది. చదువుకునే క్రమంలో వారికి ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయకపోవడం వల్ల, స్కాలర్షిప్ ఇవ్వకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎందుకంటే ఇంటర్, డిగ్రీ మరియు ఫార్మసీ, బీటెక్ మరియు అన్ని కాలేజీల కోర్సులు చదువుకున్న విద్యార్థులకు ఈరోజు మీరు స్కాలర్షిప్లు మరి ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చెప్పడం వల్ల వాళ్ళు కాలేజీల పైసలు కట్టిన పరిస్థితులు, ఫీజు కట్టిన పరిస్థితులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మీ ప్రభుత్వాన్ని నమ్ముకొని వారు చదువుకునే క్రమంలో వారికి మీరు ఇప్పటి వరకు ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయకపోవడం వల్ల వాళ్ళు పై చదువులు పోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఫీజులు కట్టలేని పరిస్థితిలో ఉన్నారు. ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ప్రభుత్వాన్ని నమ్ముకొని చదువుకున్న విద్యార్థులకు మీరు ఎందుకు ఇప్పటి వరకు వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయట్లేదు? మీకు వాళ్ళు ఓట్లేసి మీరు గెలిపించింది కదా.